So what is glaucoma? Glaucoma అంటే ఏంటి? First of all we'll know about that. Glaucoma అంటే కంటి లోపల ప్రెషర్ పెరగడం వల్ల, ఇంట్రాఆక్యులర్ ప్రెషర్ అంటాం. అది పెరగటం వల్ల కంటి చూపుకు అవసరమైన మెయిన్ నరం అనేది డ్యామేజ్ అవుతుంది. అంటే కంటి నుంచి బ్రెయిన్కి వెళ్ళే నరం ఒకటి ఉంటుంది. సపోజ్ సో ఇది మన ఐబాల్ స్ట్రక్చర్ అనుకుంటే మనము ఇది ఫ్రంట్ పార్ట్ ఆఫ్ the, దీన్ని మనం కార్నియా అంటాము. ఆ బ్రౌన్ కలర్లో కనిపించేది దాన్ని మనం ఐరిస్ అంటాం. దాని వెనకాల మనకి లెన్స్ ఉంటుంది. సో కంటి లోపల ప్రెషర్ పెరగడం వల్ల కంటి నుంచి బ్రెయిన్కి వెళ్ళే నరం ఒకటి ఉంటుంది ఇలా వెనక్కి భాగంలో, ఈ నరము డ్యామేజ్ అవుతుందన్నమాట. సో దీనివల్ల మనకి పేషెంట్స్కి గ్లకోమాలో సిమ్టమ్స్ పెరుగుతూ ఉంటాయి. సో గ్లకోమాలో సిమ్టమ్స్ అంటే లేట్ స్టేజెస్ వచ్చేపాటికి మనకి ఫీల్డ్ ఆఫ్ విజన్ అనేది తగ్గడం జరుగుతుంది. అంటే ఒక ఏరియా మనము లిమిట్ ఎంత ఉంటుంది, ఎంత ఏరియా మనం చూడగలం అనేది తగ్గుతూ వస్తుంది గ్రాడ్యువల్గా. ఇనిషియల్ స్టేజెస్లో అయితే గ్లకోమాలో మనకి సిమ్టమ్స్ అనేవి కూడా ఏం పెద్దగా ఉండవు. So that's why we call glaucoma as a silent killer of the vision. అంటే మనకి గ్లకోమా వల్ల ఈ కంట్లో హై ప్రెషర్ వల్ల చూపు తగ్గిపోయే స్టేజ్కి వచ్చేపాటికి చాలా లేట్ అయిపోద్ది మనకి సిమ్టమ్స్ బిగిన్ అయ్యేపాటికి. సో అందుకే మనం రొటీన్గా అబోవ్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళకందరికీ కూడా మనము గ్లకోమా స్క్రీనింగ్ అనేది చేస్తాం. సో గ్లకోమాని రెండు రకాలుగా విభజిస్తాము, open angle glaucoma, closed angle glaucoma అని చెప్తాము.